Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ ఆఫీస్కి క్లయింట్స్ వస్తారు. ప్రజెంటేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. విహారీ కాన్ఫరెన్స్ హాల్లో నుంచి టెన్షన్ పడుతూ బయటికి వస్తాడు. విహారీ వెనకే చారుకేశ కూడా వస్తాడు. చారుకేశ వెనక అంబిక వస్తుంది. అసలు లక్ష్మి ఇంకా ఎందుకు రానట్టు మామయ్య? లక్ష్మి ఎప్పుడు ఇన్ టైం కంటే ముందే వస్తుంది కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఆటోలో రావాలి కదా అల్లుడు, వస్తుందిలే అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఆటోలో వస్తూ ఉంటుంది. ఆ సమయంలో డ్రైవర్ వేరే రూట్లో కనక మహాలక్ష్మిని తీసుకువస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి రూట్ని గెస్ చేసి, డ్రైవర్ ఇటు పోనిస్తున్నావేంటి, చెప్పిన అడ్రస్ ఇటు కాదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇలా వెళ్తే షార్ట్ కట్లో వెళ్తాం మేడం అని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటాడు. సరే అయితే అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. మరోవైపు సహస్ర చాలా సంతోషంగా ప్రజెంటేషన్ రోజు ఇస్తాను, లక్ష్మి ఎలాగో ఆఫీస్కి రాదు, ప్రజెంటేషన్ ఇస్తాను కాబట్టి క్లయింట్స్ మెచ్చుకుంటారు, అంతేకాదు బావ కూడా we craft ప్రాజెక్ట్ని లీడ్ చేయడానికి ఒప్పుకుంటాడు అని సహస్ర సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర కారు టైర్ పెద్దగా సౌండ్ వస్తుంది. ఇదేంటి ఇంత సౌండ్ వచ్చింది అని చెప్పి సహస్ర కారు దిగి చూస్తుంది. టైర్ పంచర్ అవుతుంది. చా, కార్ టైర్ పంచర్ అయిందే అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. రూట్లో జనాలు కూడా ఎక్కువగా తిరగట్లేదు, ఏదైనా వెహికల్ వస్తుందేమో అంటే వెహికల్స్ కూడా కనిపించట్లేదే, ఇప్పుడు ఆఫీస్కి ఎలా వెళ్ళాలి, ప్రజెంటేషన్ ఎలా ఇవ్వాలి అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. చా, టైర్ మార్చుకోవడానికి కూడా ఎక్స్ట్రా టైర్ కారులో లేదే అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సహస్ర అలా టెన్షన్ పడుతూ క్యాబ్ బుక్ చేయబోతూ ఉంటుంది. చా, సమయానికి క్యాబ్స్ కూడా బుక్ అవ్వట్లేదే అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఇక సహస్ర చెప్పిన ఆటో డ్రైవర్ రూటు మార్చి కనక మహాలక్ష్మిని వేరే రూట్లో తీసుకెళ్తూ ఉంటాడు. మరోవైపు అంబిక రౌడీలు కనక మహాలక్ష్మి కోసం ఆఫీస్కి వెళ్ళే రూట్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఎంతసేపటికి కనక మహాలక్ష్మి రాకపోవడంతో, ఇదేంటి మేడం సమయం కల్లా ఆ అమ్మాయి వస్తుందని చెప్పారు, అది కూడా ఇదే రూట్లో, కానీ ఆ అమ్మాయి ఇంకా రాలేదేంటి, మేడంకి ఫోన్ చేద్దామా అని చెప్పి రౌడీలు మనసులో అనుకుంటూ ఉంటారు. అన్న చెయ్యన్నా అని చెప్పి పక్కన ఉన్న రౌడీ చెప్పడంతో రౌడీ అంబికకు ఫోన్ చేస్తాడు. విహారీ పక్కనే ఉంటాడు. ఇక అంబిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటే జస్ట్ ఏ మినిట్ విహారీ అని చెప్పి అంబిక పక్కకు వెళ్తుంది. ఏంట్రా మళ్ళీ ఫోన్ చేస్తారు అని అంబిక అడుగుతూ ఉంటుంది. మేడం పంపించిన ఫోటోలో అమ్మాయి రూట్లో వస్తుందని చెప్పారు, కానీ ఆ అమ్మాయి రావట్లేదు మేడం, అందుకే ఫోన్ చేశాము, ఇప్పటి వరకు ఆ అమ్మాయి రూట్లోకే రాలేదు మేడం అని రౌడీలు చెప్తూ ఉంటారు. మీరు ఎటు చూస్తున్నారా, ఆ అమ్మాయి అటువైపే వస్తుంది, సరిగ్గా గమనిస్తూ ఉండండి, ఎట్టి పరిస్థితుల్లో అది ఆఫీస్కి రాకూడదు అని అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు సహస్ర చెప్పిన ఆటో డ్రైవర్ కనక మహాలక్ష్మిని వేరే రూట్లో తీసుకెళ్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మికి అనుమానం వస్తుంది. ఏ డ్రైవర్ ఆటో ఆఫ్ చేయి అని కనక మహాలక్ష్మి అంటుంది. ఎందుకు మేడం అని చెప్పి డ్రైవర్ అంటాడు. ఏదో రాంగ్ రూట్లో తీసుకొస్తున్నావు, ఆఫీస్ ఇటువైపు కాదు అని కనక మహాలక్ష్మి అంటుంది. రైట్ రూట్లోనే తీసుకొస్తున్నాను మేడం అని డ్రైవర్ చెప్తూ ఉంటాడు. మర్యాదగా ఆటో ఆపుతావా లేదా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక డ్రైవర్ ఆటో ఆఫ్ చేస్తాడు. ఎక్కడికి వెళ్ళాలి నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏయ్ ఏంటి మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీకు మర్యాద ఇవ్వటం ఏంటి, కాసేపు సైలెంట్గా ఉంటే వదిలేస్తాను, లేకపోతే చేతుల్లో అనవసరంగా దెబ్బలు తింటావు అని ఆటో డ్రైవర్ చెప్తూ ఉంటాడు. ఎవడ్రా నువ్వు, ఎందుకు కాసేపు ఇక్కడే ఉండమంటున్నావు, ఏం పని అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిన్ను కాసేపటి వరకు అండర్లోనే ఉంచుకుంటాను పాప, ఎక్కడికి పోనివ్వను, ఏం చేయను అని చెప్పి ఆటో డ్రైవర్ అంటూ ఉంటాడు. ఎవర్రా నువ్వు, జోలికొస్తున్నావు, సంగతి నీకు సరిగ్గా తెలియదు అని కనక మహాలక్ష్మి చేతిలో ఉన్న ఫైల్ని రౌడీ తలపై కొట్టి పరిగెడుతూ ఉంటుంది. ఏ ఆగవే ఆగు అని చెప్పి ఆటో డ్రైవర్ కూడా కనక మహాలక్ష్మి వెనకే వెళ్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి దగ్గరలో ఉన్న కర్ర తీసుకుని రౌడీ తలపై కొడుతుంది. అప్పుడు రౌడీ తల పగులుతుంది. తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఒసేయ్ కొడతావానే నీ సంగతి చెప్తానని చెప్పి ఆ ఆటో డ్రైవర్ అదే కర్ర తీసుకుని కనక మహాలక్ష్మి తలపై కొడతాడు. ఇక కనక మహాలక్ష్మి తల నుంచి కూడా రక్తం వస్తూ ఉంటుంది. ఒరే ఏం అన్యాయం చేశానురా, అర్జెంటుగా వెళ్ళాలిరా, లేకపోతే అక్కడ విహారీ గారికి చెడ్డ పేరు వస్తుందిరా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ఆటో డ్రైవర్ కనక మహాలక్ష్మి చేతిని గట్టిగా పట్టుకుని వెళ్ళనివ్వను, ఒక అరగంట కోఆపరేట్ చెయ్యి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో కనక మహాలక్ష్మి ఆటో డ్రైవర్ని పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర టెన్షన్ పడుతూ రోడ్డు మీద ఉంటుంది. చా ప్రజెంటేషన్ ఎలా ఇవ్వాలి, టైం అయిపోతుంది అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు విహారీ టెన్షన్ పడుతూ ఇన్ టైంలో లక్ష్మి రాలేదు, సహస్ర రాలేదు, అక్కడ క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు ఎలా అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. నువ్వు అనుకున్నట్టుగా లక్ష్మి రాదు విహారీ అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ సహస్రకి ఏమైంది, సహస్ర టైం కల్లా ఇక్కడ ఉండాలి కదా, ప్రజెంటేషన్ ఇస్తే తప్పకుండా ప్రాజెక్ట్ సహస్రకు వస్తుందని సహస్ర తెలిసి కూడా ఎందుకు లేట్ చేసింది అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ అనవసరంగా టెన్షన్ పడకు, ఇప్పుడే సహస్రకు ఫోన్ చేస్తాను అని అంబిక చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. ఇక అంబిక సహస్రకు ఫోన్ చేస్తూ ఉంటే not reachable అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే విహారీ గారి పరువు పోకూడదు, విహారీ గారికి గౌరవం దక్కాలి. విహారీ గారు మంచి సంకల్పంతో వి క్రాఫ్ట్ సంస్థను నిర్మించాలనుకున్నారు. విహారీ గారి సంకల్పం నెరవేరాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ పరిగెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్తాడు. క్లయింట్స్తో సారీ ఫర్ the late అని చెప్పి అంటూ ఉంటాడు. మిస్టర్ విహారీ ఇప్పటికైనా ప్రజెంటేషన్ ఇస్తారా అని చెప్పి క్లయింట్స్ అడుగుతూ ఉంటారు. సారీ సార్, ప్రజెంటేషన్ ఇచ్చే లక్ష్మి.
సహస్ర ఇంకా రాలేదు అని విహారి చెప్తూ ఉంటాడు. మిస్టర్ విహారి, మీకు టైం సెన్స్ లేదని అర్థమైంది. మీరు ఇచ్చే ప్రజెంటేషన్ కోసం ఇక వెయిట్ చేయలేము, అవతల చాలామందికి షెడ్యూల్ ఇచ్చాము అని చెప్పి కాన్ఫరెన్స్ హాల్ నుంచి క్లయింట్స్ కోపంగా వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ రక్తంతో ఆఫీస్కి వస్తుంది. సార్ సార్ ప్రజెంటేషన్ ఇస్తాను సార్ అని చెప్పి క్లయింట్స్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. లక్ష్మి ఏమైంది అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. విహారి who is she అని చెప్పి క్లయింట్స్ అడుగుతూ ఉంటారు. తనే మీకు ప్రజెంటేషన్ ఇవ్వాలనుకున్న లక్ష్మి అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. లక్ష్మి ఏమైంది చెప్పు అని చెప్పి విహారి లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. రక్తం ఏంటో చెప్పు లక్ష్మి అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. జరిగిందంతా తర్వాత చెప్తాను, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సార్ ప్రజెంటేషన్ ఇవ్వటానికి ఆలస్యం చేసినందుకు క్షమించండి, ఇందులో విహారి గారి తప్పేం లేదు, ప్లీజ్ ఒక్క రెండు నిమిషాలు కూర్చోండి, ప్రజెంటేషన్ ఇస్తాను, నచ్చితేనే మీరు ఉందురు కానీ లేకపోతే కాదని వెళ్ళిపోదురు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ సార్, చిన్న యాక్సిడెంట్ జరిగింది వచ్చేటప్పుడు, అందువల్ల లేట్ అయిపోయింది అని కనక మహాలక్ష్మి క్లయింట్స్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. విహారి తను ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటారు. రా లక్ష్మి వెళ్దాం అని విహారి అంటూ ఉంటాడు. లేదు విహారి గారు, ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాతే హాస్పిటల్లో చెక్ చేయించుకుంటాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓకే లక్ష్మి, యాక్సిడెంట్ అంటున్నావు కాబట్టి మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తున్నాము, ఓకే ప్రజెంటేషన్ ఇవ్వు అని చెప్పి క్లయింట్స్ అడుగుతూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి we craft గురించి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటే క్లయింట్స్ చాలా సంతోషంగా కనక మహాలక్ష్మి ఇచ్చే ప్రజెంటేషన్ని వింటూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి ప్రజెంటేషన్ ఇవ్వటం పూర్తవగానే క్లయింట్స్ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మిస్టర్ విహారీ కంగ్రాచులేషన్స్, మీరు ఇచ్చే ప్రజెంటేషన్ బాగా నచ్చింది అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటారు. Thank you thank you so much sir అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ప్రజెంటేషన్ నచ్చింది కాబట్టి కోట్లలో పెట్టుబడులు పెట్టి మీతో బిజినెస్ చేయాలనుకుంటున్నాము, అందుకు గాను ఇప్పుడే చెక్కు రాసిస్తాను విహారీ అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటారు. ఇక దాంతో కాన్ఫరెన్స్ హాల్లో ఉన్న వాళ్ళంతా కూడా విహారీ గారు కంగ్రాచులేషన్స్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక విహారీ కాదు కంగ్రాచులేషన్ చెప్పాల్సింది లక్ష్మికి. లక్ష్మి ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రజెంటేషన్ ఇవ్వటం వల్లే రోజు ఇంత పెద్ద బిజినెస్ డీల్ వచ్చింది అని విహారీ చెప్తూ ఉంటాడు. మిసెస్ లక్ష్మి కంగ్రాచులేషన్స్ అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటారు. Thank you sir అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఇంట్లో వాళ్ళంతా లైవ్లో చూస్తూ ఉంటారు. ఇదేంటి లక్ష్మి ఒక్కటే ప్రజెంటేషన్ ఇచ్చింది, సహస్ర కూడా ప్రజెంటేషన్ ఇస్తా అంది, సహస్ర ఎందుకు క్లయింట్స్ ముందు ప్రజెంటేషన్ ఇవ్వలేదు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏమో వదిన అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక కూడా లక్ష్మి రాకుండా అడ్డుకోమని రౌడీలను పెట్టాను, కానీ లక్ష్మి రౌడీల నుంచి తప్పించుకుని వచ్చినట్టుంది, అవే గాయాలనుకుంటా అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక క్లయింట్స్ విహారీని మెచ్చుకుని కోటి రూపాయలు చెక్కిచ్చి విహారీతో కలిసి బిజినెస్ చేస్తానని చెప్పి డీల్ కుదుర్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లక్ష్మి అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లోక సహస్ర ఆఫీస్కి వస్తుంది. బావా క్లయింట్స్ ఎక్కడా, వాళ్ళకు ప్రజెంటేషన్ ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ప్రజెంటేషన్ ఇప్పుడు ఇస్తావా సహస్ర, క్లయింట్స్ వెళ్ళిపోయాక అని విహారీ అడుగుతూ ఉంటాడు. క్లయింట్స్ వెళ్ళిపోయారు బావా అని సహస్ర అంటూ ఉంటుంది. అవును సహస్ర, ఇప్పటి వరకు వెయిట్ చేశారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి కూడా ప్రజెంటేషన్ ఇవ్వలేదనుకుంటా, పెట్టిన ఆటో డ్రైవర్ నుంచి తప్పించుకుని రక్తంతో వచ్చినట్టుంది. లక్ష్మి కూడా రక్తంలో ఏం ప్రజెంటేషన్ ఇస్తుందిలే బావా, క్లయింట్స్ దగ్గర ఏదో మేనేజ్ చేసుంటారులే అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి ఏంటి రక్తం కూడా ప్రజెంటేషన్ ఇవ్వలేదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ప్రజెంటేషన్ ఇచ్చింది, క్లయింట్స్తో బిజినెస్ చేయడానికి ఒప్పుకున్నారు సహస్ర అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంటే వీక్రాఫ్ట్ టూ ప్రాజెక్ట్ని రోజు నుంచి లక్ష్మి లీడ్ చేస్తుందా బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇద్దరికీ కాంపిటీషన్ పెట్టాను కదా, నువ్వు రాలేదు కదా సహస్ర అని విహారీ అంటూ ఉంటాడు. అవును సహస్ర, ఎందుకు లేటుగా వచ్చావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. కార్ టైర్ పంచర్ అయింది పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పి విహారీ అంటాడు. పర్వాలేదు విహారీ గారు, చిన్న దెబ్బే, ఇంటికి వెళ్దామని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. ఇక విహారీ లక్ష్మి అసలు ఏం జరిగింది అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఆఫీస్కి వస్తుంటే ఆఫీస్కి రాకుండా ఎవరో అడ్డుకున్నారు విహారీ గారు, వాళ్ళ నుంచి తప్పించుకుని వచ్చేసరికి ఇలా గాయాలయ్యాయి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆఫీస్కి రాకుండా అడ్డుకుంది ఎవరై ఉంటారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లోగా ఏమునా లక్ష్మి లక్ష్మి అని పిలుస్తూ ఉంటుంది. వస్తున్నానమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి గురించి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మికి ఎలాంటి న్యాయం చేయలేకపోతున్నాను, వల్లే లక్ష్మికి అన్ని కష్టాలు అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వసుధ విహారీ దగ్గరకు వచ్చి, విహారీ లక్ష్మి మెడలో తాళి కట్టి నువ్వు ఎంతలా మదన పడుతున్నావో తెలుసు అని వసుధ అంటూ ఉంటుంది. అత్తయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అవును విహారీ, అంతా తెలుసు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. క్షమించండి అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మిని భార్యగా అంగీకరించి సహస్ర మెడలో తాళి కట్టలేకపోయాను అత్తయ్య, అందుకే ధైర్యంగా రెండు ముడులైతే వేశాను, మూడో ముడి వేయలేకపోయాను అని విహారీ వసుధకు చెప్తూ ఉంటాడు. అగ్ని సాక్షిగా ఏడడుగులు వేయకుండా, వేద మంత్రాలు లేకుండా, మంగళ వాయిద్యాలు లేకుండా నువ్వు సహస్ర మెడలో తాళి కడితే మాత్రం అది పెళ్ళైపోతుందా విహారి అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఎప్పటికీ భార్య లక్ష్మిని అత్తయ్య, సహస్ర కాదు, సహస్రను భార్యగా అంగీకరించలేవను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. లక్ష్మికి అన్యాయం చేయకు, లక్ష్మి చాలా మంచి అమ్మాయి విహారి అని వసుధ చెప్తూ ఉంటుంది. సహస్ర మెడలో మూడో ముడి వేయలేదు అని విహారి చెప్పిన మాటలను సహస్ర వింటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.